వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉందండి. అసలు మాటల్లో చెప్పలేము. రాధాకృష్ణులు అన్నీ ఇక్కడ లేని దేవాలయం అంటూ లేదు. కాకపోతే మేము అమ్మవారి నవరాత్రుల్లో వచ్చాం కాబట్టి మాకు వీడియో తీయనీయలేదు. లోపలికి ఫోన్ అయితే అలౌ చేయలేదు. నేను లోపలంతా తీయలేకపోయాను. కానీ నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి నవరాత్రులలో వచ్చాను కాబట్టి నాకు ఎంత సంతోషంగా అనిపించింది అంటే మాటల్లో చెప్పలేను. లైన్ అయితే అసలు ఎలా ఉందంటే మాకు దర్శనానికే గంటన్నర టైం పట్టింది. అంత పెద్ద లైన్ ఉందండి. చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా దర్శించుకోవాలండి. ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైనా సరే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా అమ్మవారిని అయితే దర్శించుకోండి. ఇక్కడ దర్శనం అయిపోయాక అమ్మవారి ప్రసాదం కూడా ఇస్తారు. నిమ్మకాయ, పసుపు కొమ్ములు, గాజులు అన్నీ ఇస్తారు. లోపలైతే చాలా అంటే చాలా రాధాకృష్ణులు అన్ని దేవుళ్ళు లోపల ఆంజనేయ స్వామి అందరూ ఉన్నారు. కానీ లోపల నేనైతే వీడియోస్ తీయలేకపోయాను. నేను దేవీ నవరాత్రుల టైంలో రావడం వల్ల మాకు ఫోన్ అయితే అలౌ చేయలేదు. ఓన్లీ నేను బయట వీడియోలు మాత్రమే తీశాను. బయట వీడియోలు అంటూ ఏమీ లేదు. ఈ జనాలు చూశారు కదా, వాళ్ళనే తీశాను. అంత బాగా ఉంది. నేను మళ్ళీ ఒకసారి వెళ్ళి టెంపుల్కి అప్పుడు ఫుల్ వీడియో తీసి పెడతాను. తెలంగాణలో మొట్టమొదటి దేవాలయం అండి ఇది. ఎంతోమంది భక్తులండి, ఎంతోమంది భక్తులు వచ్చారు. చూడండి లైన్ అయితే ఎంత పెద్దగా ఉందో. కోరిన కోరికలు తీర్చే అమ్మవారు అని చెప్పేసి ఎంతో మంది వచ్చారు. ఇక్కడ అమ్మవారికి అయితే మిరపకాయ దండలు, ప్రత్యంగిరి అమ్మవారికి అయితే మిరపకాయలతో హోమం చేస్తారంటండి. నేనైతే ఫస్ట్ టైం చూడడము. వారాహి అమ్మవారికి అయితే పసుపు మాలతో అలంకరిస్తారు. మేము ఇక్కడ పసుపు మాల, మిరపకాయ దండలు అన్నీ తీసుకున్నాము.
ఇటుండి తిత్తి ఇటు వీళ్ళంతా కానొచ్చు. ఇప్పుడు కూడా ఎక్కువనే వేసి కదా.
ఆవిడ.